సింహం అన్నయ్య, సింహం అన్నయ్య, ఒక చిన్న హెల్ప్ అన్నయ్య.
ఏంటి కన్నయ్య కన్నయ్య? చెప్పు కన్నయ్య.
కొంచెం ఇటు పక్క వస్తావా?
పద కన్నయ్య.
నీ కాలు కొంచెం బయటికి పెడతావా?
ఏ కాళ్ళకు దండం పెట్టుకుంటావా? పెట్టుకో.
అయ్యయ్యో, ఏమైంది బాబు?
ఏదో గట్టిగా సౌండ్ వస్తే ఏంటా అని చూడ్డానికి వచ్చాను. తీరా చూస్తే పగిలిన ఫ్లవర్ వాస్ పక్కనే అన్నయ్య.
ఏమండి, ఈ ఫ్లవర్ వాస్ అంటే నాకెంత ఇష్టం మీకు తెలుసు కదా, ఇదెందుకు పగలగొట్టారండి?
పగలు కొడితే పగలు కొట్టారండి, కానీ ఆ పెంకులు ఆయనకి ఎక్కడ గుచ్చుకుంటాయని టెన్షన్ పడి నేను పరిగెత్తుకుంటూ వస్తే ఆయన కాలు తగిలి పడబోయాను. అన్నయ్య, నీ కాలుకి నా కాలు తగలడం వల్ల దెబ్బలేం తగలలే కదా?
ఏమండి, ఈ అబ్బాయి ఎంత అమాయకుడో చూసారా?
అవునవును
మీ కాలు తగిలి పడబోయి మీకు దెబ్బ తగిలిందా అని అడుగుతున్నాడు.
అవునవును.
ఇంగో కాఫీ తాగు బాబు.
వద్దండి, అన్నయ్యకి ఇవ్వండి.
అబ్బా, ఆయన సంగతి తర్వాత, ముందు నువ్వు తాగు.
Okay, thank you.
నేను రేపు తాగుతారులే.
తమ్ముడు నేనురా ఇక్కడ వెంకట్ గడని ఒకడున్నాడు, చాలా కష్టాలు చేస్తున్నాడు. మనిద్దరం కలిసి ఓ పట్టు పట్టాలి అన్నట్టు భార్గవి ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అయిందిరా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిన్ను గాలిగాడు అనుకుంటున్నారు. వీళ్ళందరి చేత భార్గవికి నువ్వే కరెక్ట్ అని అనిపించుకోవాలి. ఓకే, రేపు పొద్దునే వచ్చి డాక్టర్ లాగా.
ఏమే శాడిస్ట్, ఏం చేస్తున్నావే? ఏంటి ఈ బొమ్మ నేనా? గురి చూసినావంటే మనకి ఈ టాలెంట్ కూడా ఉందా? ఏంటే ఆ వేయడం? నీకు నోరే కాదు కళ్ళు కూడా పోయాయి. కొడితే గురి తప్పకూడదే. ఏంటేది? నన్ను చంపడానికి కత్తక్కర్లేదా? కంటి చూపుతో చంపేస్తావా? ఈ ఎన్ ఫర్ నాగమణి, ఈ వి ఫర్ వెంకట్ని, ఎం ఫర్ మర్డర్ చేస్తావా? ఏమే చూసేస్తేనే మొహానికి గుచ్చావు, ఇంకా చూడకుండా వేస్తే వద్దే, వద్దు ప్లీజ్ వద్దే.
బామ్మా, బామ్మా. ఏమండి, పాలు తీసుకోండి.
ఓకేనండి.
అయ్యో అయ్యో, ఉండండి ఉండండి, చేయి నొప్పి ఇంకా తగ్గినట్లేదు, నేను పట్టిస్తాను.
ఏమైనా మోషన్ టాబ్లెట్స్ కనిపించట్లేదు, ఎక్కడ పెట్టావు?
తాగండి.
వద్దండి వద్దండి, పర్లేదండి, నేను తర్వాత అవుతానండి.
పర్లేదు పర్లేదు, తాగండి.
పర్లేదండి, వద్దండి.
వెంకట్ గారు మీరు మొహమాట పడుతున్నారు, తాగండి మరి, తాగండి.
అయ్యో మొహమాటం ఎందుకండి, చచ్చా వద్దండి వద్దండి.
నమస్తే వదినా.
బాగున్నారా మరిది గారు?
బానే ఉన్నాను వదినా. నిన్ననే డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేశా. ఫస్ట్ వచ్చారని నాకు డాక్టర్ కోడ్ కూడా ఇచ్చారు వదినా.
అలాగా?
నన్ను ఆశీర్వదించు వదినా.
పర్లేదు, మీరు లోపలికి వెళ్ళండి, నేను పాపను స్కూల్కి పంపించేస్తాను.
చిచ్చి. నమస్కారం మావయ్య గారు.
రావాయి భార్గవరా, ఇంకా గాలి తిరుగుతున్నావా, ఏమైనా పని చేస్తున్నావా?
లేదు మావయ్య గారు, నిన్ననే డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేశా.
ఆహా,
ఫస్ట్ వచ్చారని నాకు డాక్టర్ కోడ్ కూడా ఇచ్చారు. నన్ను ఆశీర్వదించండి మావయ్య గారు.
గుడ్ గుడ్ గుడ్. కూర్చో,
బాగున్నారా? మంచినీళ్ళు తీసుకోండి.
తీసుకో.
బాగున్నావా మధు?
బాగున్నాను.
నిన్ననే డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేశా. ఫస్ట్ వచ్చారని నాకు డాక్టర్ కోడ్ కూడా ఇచ్చారు.
ఓ
Thank you. ఈ ఇంట్లో ఒంట్లో ఎవరికో బాగాలేనట్టుంది, కడుపు నొప్పిగా ఉన్నట్టుందే.
అవును మరిది గారు, మీ అన్నయ్యకే పొద్దున్నుంచి కడుపు నొప్పి అంటున్నారు.
అన్నయ్యక? అన్నయ్య, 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 నన్ను ఆశీర్వదించు అన్నయ్య.
తమ్ముడు దా ఆశీర్వదించే.
అన్నయ్య, నీ కల నిజమైంది అన్నయ్య. నిన్ననే డాక్టర్ కోర్స్ కంప్లీట్ చేశా. ఫస్ట్ వచ్చారని యూనివర్సిటీ వాళ్ళు నాకు డాక్టర్ కోట్ ఇచ్చారన్నయ్య.
ఇది డాక్టర్ కోట్లా లేదు, రెయిన్ కోట్లా ఉందేంటి?
అబ్బో
ఓవరొద్దు, వచ్చిన పని చూడు.
ఏమండి, ఈ టాబ్లెట్ వేసుకోండి.
నా ఇది తింటే కడుపు నొప్పి తగ్గదు, పెరుగుతుంది. నిన్న మటన్ తిన్నావా?
అరే భలే కనిపెట్టేశారే.
నీ కడుపు నొప్పి కారణం ఆ మేకే.
మేక
ఎస్, ఆ మేక కడుపు నొప్పి ఉంది. ఆ కడుపు నొప్పి ఇక్కడ కంటిన్యూ అయింది.
మరి మేమందరం కూడా అదే తిన్నాం కదా.
మేకకు ఉండేది ఒకటే కడుపు కదా, ఒక్కరికే వస్తుంది. ఆ వాటర్ అందుకోదినా?
బాగుంది.
ఎస్, 60 ఏవో. Take it. మింగొద్దు, ఉమ్మి. ఈ డాక్టర్ కోర్స్ కంప్లీట్ ఫుడ్ ఇప్పుడు మింగు, మింగే.
అర్రే తగ్గిపోయింది, it's gone.
Yes, that is doctor coat అన్నయ్య.
మళ్ళీ ఏమైందిరా వాసన చూస్తున్నావు?
ఎవరికో తల పగిలింది కదూ,
అవును
కాలికి కూడా దెబ్బ తగిలింది కదూ,
కరెక్ట్.
చేతికి కూడా దెబ్బ తగిలింది కదూ.
అయ్యి బాబా, ఎంత కరెక్ట్గా చెప్పారా తమ్ముడు.
Come on, follow me. There is the patient. దెబ్బ తగిలి 5 days 4 hours 3 minutes 2 seconds 1 millisecond అయింది.
ఆహాహా, చూసారా మావయ్య, మా తమ్ముడు Bhargav doctor.
Hi, where is the prescription?
Hello,
These doctors never change మా.
తమ్ముడు వాటర్.
నో, ఇది యాక్సిడెంట్ కేసు, దీన్ని వేరేలా డీల్ చేయాలి.
ఓహో,
ఈ లెగ్గుకు దెబ్బ తగిలింది కాబట్టి ఈ లెగ్గును కొడితే బ్యాలెన్స్ అయిపోద్ది. దీన్ని లెగ్గాలజీ అంటారు. ఈ హ్యాండ్కు దెబ్బ తగిలింది కాబట్టి ఈ హ్యాండ్ను కొడితే బ్యాలెన్స్ అయిపోద్ది. దీన్ని హ్యాండాలజీ అంటారు. ఈ తలకు దెబ్బ తగిలింది కాబట్టి
ఈ తలతో కొడితే బ్యాలెన్స్ అవుతుంది. మరి దీన్నేమంటారు?
హెడ్డాలజీ.
నువ్వు చెప్పింది వినటానికి చూడటానికి వింతగా కనిపిస్తుంది కానీ బాగానే పనిచేస్తుందయ్యా.
అవును మావయ్య.
Thank you మామయ్య.
అరే నిన్ను ఎవరు చేసుకుంటారు కానీ అమ్మాయి లక్కీ ఫెయిలరా.
రండి మరిది గారు, టిఫిన్ చేద్దాం.
రావాయా?
మీరు పదండి, మేము వస్తున్నాం. భార్గవ్, నేనొచ్చింది రెండు పనుల మీద.
పోనదేలే,
ఒకటి పెళ్లి, రెండు చావు.
చచ్చిపోతే పెళ్ళెలా చేసుకుంటావు?
మా తమ్ముడు వచ్చింది భార్గవి కోసం.
కుదరదు.
నీ లైన్ క్లియర్ కదా, వాడు పెళ్లి చేస్తే వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
భార్గవిన్ రాజానే పెళ్లి చేసుకుంటాడు.
అది క్యాన్సిల్ అయింది కదా బెదరు.
వన్స్ మధు నాకు I love you చెప్పిన వెంటనే నేనే వెళ్ళి వాళ్ళిద్దరిని కలుపుతాను.
ఇప్పుడే వార్ డిక్లేర్ చేస్తున్నా. నీకు నాకు మధ్యనే ఫైట్. ఏదన్నా ఉంటే మనిద్దరం చూసుకుందాం, అంతే తప్ప మధ్యలో అమాయకుడైన మా అన్నయ్యని లాగొద్దు. రా అన్నయ్య, వెళ్దాం. అరే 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 అరే, ఇంకో విషయం చెప్తా గుర్తుపెట్టుకో. ఎంత ఆకలేసినా నక్క న్యూడిల్స్ తిందు, పులి పులిహార తిందు, సింహం చెనక్కాయలు తిందు, బట్ నేనన్నీ కలుపుకొని తింటాను.
రే
భార్గవ్,
డాక్టర్ భార్గవ్, ఒక్క ఫోన్ కాల్ చాలు నీ జీవితాన్నే మార్చేస్తుంది. హలో హలో డాక్టర్, గుడ్ న్యూసా? ఒక్క నిమిషం పక్కకొస్తాను. ఇక్కడ ఎవరు లేరు డాక్టర్, ఇప్పుడు చెప్పండి. ఏంటి అత్తగారు ప్రెగ్నెంటా? ఎవరికి చెప్పొద్దన్నారా? What a news doctor, what a good news. ఈ న్యూస్ కోసమే రోజు మావగారు టెన్షన్ పడుతున్నారు. ఇది ఓకే అయిందని మావగారికి తెలిస్తే ఆయన ఫుల్ హ్యాపీ. ఈ ఒక్క న్యూస్ చాలు డాక్టర్, నేను ఇంటి అల్లుండి అయిపోతాను. Thank you doctor. ఇప్పుడు స్నానం చేసి సెంట్ పూసుకుని రెడీ అయ్యి మావయ్యకి చెప్తే.
నువ్వేంట్రా చెప్పేది? నేనే చెబుతా. అన్నయ్య వదిన అందరు రండి.
ఏంటయ్యా ఏమైంది?
ఏంట్రా మళ్ళీ ఏమైందిరా? ఎవరికైనా దెబ్బ తగిలిందా?
ఇది మామూలు దెబ్బ కాదు, అబ్బని తీయని దెబ్బ.
నీ అబ్బా మ్యాటర్ అంటే చెప్పు.
ఇక్కడ
ఏమైంది బాబు?
మీరు దొంగ,
ఏంటి?
మీరు పెద్ద దొంగ.
ఏమైందయ్యా?
చేసిన చిలిపి పనులు చేసి ఏమి తెలియనట్టు చిలిపి దొంగ.
ఏం చేశారు?
అబా అత్తయ్య, డాక్టర్ల దగ్గర, పోలీసుల దగ్గర, లాయర్ల దగ్గర నిజాలు దాచిపెట్టుకున్నా.
ఏం నిజం?
రే త్వరగా చెప్పరా, సంపుతున్నావు.
మీరు చెప్తారా నేను చెప్పేయమంటారా? చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా. Number 1 Jhansi, number 2 Baru, number 3 Madhu, number 4 మా బుల్లి మావయ్య.
ఏంటయ్యా?
అబ్బా అబ్బా అబ్బా, అన్నీ తెలిసి ఏమీ తెలియనట్టే. పుణ్యవతి అయిన మా అత్తయ్య గారు ప్రస్తుతం గర్భవతి.
పిచ్చా?
అన్నయ్య
దోలు
హలో, ఏంటి సీక్రెటా? అయితే ఒక్క నిమిషం పక్కకు వస్తాను.
అన్నా వద్దన్నా, నాకు ఇప్పుడే పగిలిపోయింది. నువ్వు వెళ్ళావనుకో టర్ర చినిగిపోద్ది. అన్నయ్య, ఈసారి నువ్వే ఏదైనా మంచి ప్లాన్ నువ్వు, నేను ఫాలో అయిపోతా.
రేపు నా బర్త్డే.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అనే నాకు డ్రెస్ కొనియాలనే.
ఓవర్ యాక్టింగ్ వద్దు. అలా అని ఇంట్లో నేను కలర్ ఇస్తాను.
ఓహో, నేనా?
రేపు నువ్వు గ్రాండ్గా పార్టీ ఇవ్వాలి. అందరినీ హోటల్కి తీసుకెళ్ళాలి, మంచి పార్టీ ఇవ్వాలి, వినయంగా నడుచుకోవాలి.
ఓకే అన్నయ్య,
మన బ్రదర్ సెంటిమెంట్తో మావయ్య ఉక్కిరి బిక్కిరి అయిపోవాలి. లాస్ట్ బిల్లు నేను కడతాను నేను కడతాను ఓవర్ బిల్డప్ ఇచ్చేయాలి. అర్థమైందా?
అర్థమైందన్నయ్య. కాకపోతే ప్లాన్లో చిన్న బెటర్మెంట్.
ఏంటది?
నేను ఈ ఇంట్లోకు అతడు సినిమాలో మహేష్ బాబులో ఎంటర్ అయిపోయా. అక్కడ బ్రహ్మానందం గాడిలాగా ఇక్కడ వెంకటగాడు ఎంటర్ అయిపోయాడు.
ఓహో,
వెంకటగాడికి నా స్ట్రెంగ్త్ ఏంటో, ఈ ఫ్యామిలీ మెంబర్స్ కు నా పవర్ ఏంటో తెలియాలంటే కట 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 పిల్లలు విరగాల్సిందే.
రిస్క్ ఏమోరా.
I like risk అన్నయ్య.
ప్రొసీడ్.
అన్న, ఇక్కడే మనం అరేంజ్ చేసిన ముగ్గురు కుర్రాలు మధుని టీచ్ చేస్తారు. నేను ఈ పిల్లర్ను గుద్దగానే వాళ్ళు పారిపోతారు. ఇది డమ్మీ.
ఇది డమ్మీ, ఇది మమ్మీ.
ఇది రెడీ అవుతూనే ఉంది.
అల్లుడు, అమ్మాయి ఇది?
అది ఎప్పుడు లేటే, మీరు వెళ్ళండి, నేను తీసుకొస్తాను.